సమ్మర్ హాలిడేస్ కు గుడ్ బై చెప్పి బడిబాట పట్టారు విద్యార్థులు. నేటి నుంచి తెలంగాణ వ్యాప్తంగా schoolsreopen అయ్యాయి. ఇవాళ నల్గొండ జిల్లాలోని బడిబాట కార్యక్రమాన్ని ప్రారంభించారు జిల్లా కలెక్టర్ హరిచందన. ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు నోట్బుక్స్, స్కూల్ డ్రెస్లను పంపిణీ చేశారు. విద్యార్థులు ప్రభుత్వ పాఠశాలలోనే విద్యను అభ్యసించాలని హరిచందన కోరారు. ప్రభుత్వ పాఠశాలలో అనుభవం కలిగి ఉన్నారని తెలిపారు. తల్లిదండ్రులు ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులు చేర్చేలా చూడాలి అంటున్న కలెక్టర్ హరిచందనతో మా ప్రతినిధి Srinivas face to face.
Telangana వ్యాప్తంగా బడిబాట కార్యక్రమం ఈరోజు ప్రారంభం చేయడం జరిగింది. ఈ నెల 12 నుంచి పూర్తి స్థాయిలోని స్కూల్ కూడా ప్రారంభమైనటువంటి పరిస్థితి. మనతో ప్రస్తుతానికి మన నల్గొండ జిల్లా కేంద్రంలో ఉన్నాం. జిల్లా కలెక్టర్ గారు కూడా మనతో పాటు ఉన్నారు. విద్యార్థులకు బుక్స్ కానీ సంబంధించిన డ్రెస్ కూడా డిస్ట్రిబ్యూట్ చేశారు. మేడం, బడిబాట కార్యక్రమం ఈరోజు ప్రారంభించారు, ఎట్లా ఉన్నది? విద్యార్థులకు సంబంధించిన సమస్యలు ఏ విధంగా మీరు ఉన్నాయి?
బడిబాట కింద ఇప్పుడు more than 2.5 lakh uniforms district మొత్తం డిస్ట్రిబ్యూషన్ జరుగుతుందండి. కాన్స్టిట్యుయెన్సీ వైజ్ డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. అందరి దగ్గర ఆల్ కిడ్స్కి ఒక్కొక్క పేర్ యూనిఫామ్ అందజేయడం జరిగింది. వాళ్ళకి అదేవిధంగా బుక్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
మేడం, గతంలో చూసినట్లయితే 2-3 నెలలు జరిగేది. విద్యార్థులకు నోట్స్ బుక్స్ కానీ అకాడమిక్ బుక్స్ కానీ ఇవ్వడానికి లేదు. స్కూల్ పిల్లలు కూడా కొంచెం సమస్యలు ఉండేది. శానిటైజర్ కానీ గతంలో ఉండేది. ఈ తెలంగాణ ప్రభుత్వం నూతన ప్రభుత్వం వచ్చిన తర్వాత మార్పు వచ్చిన క్రమంలో ఎక్కడైనా మీరు ఇంకా ఏమైనా మార్పుల కొరకు కానీ స్టూడెంట్స్ కానీ సంబంధించిన ఏ విధంగా చేయాలి?
ఇక్కడ కూడా ప్రాబ్లం లేదండి. 2892 groups, women groups ఈ యూనిఫామ్ స్టిచ్చింగ్స్లో పార్టిసిపేట్ చేయడం జరిగింది. వారందరూ కూడా on time, actually before time, 5 days before ready అయింది. బట్ స్కూల్స్ ఓపెనింగ్ 12th కాబట్టి అప్పుడు దాకా వెయిట్ చేయడం జరిగింది. వాళ్ళందరూ యూనిఫామ్స్ రెడీ చేసుకుని స్టిచ్ చేసి సప్లై చేస్తున్నారు.
మేడం, ఓవరాల్గా చూసినట్లయితే రూరల్ ఏరియాలో సంబంధించిన విద్యార్థులకు గతంలో షీటింగ్స్ ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి. ఈ ఇయర్ దానికి సంబంధించిన DO separate ఏమైనా టోల్ ఫీ పెట్టారా? దానికి విద్యార్థులు గతంలో కొంత ఇబ్బంది పడే పరిస్థితి.
స్టూడెంట్స్కి ఏ విధమైన ప్రాబ్లమ్స్ లేవండి. అన్ని స్కూల్స్లో టీచర్స్, హెచ్ఎంస్ అందరూ కూడా ఈ బడిబాటలో చాలా యాక్టివ్గా వాళ్ళు కాలనీస్కి, పేరెంట్స్కి కూడా రీచ్ అవ్వడం జరిగింది. వారందరితో కూడా మాట్లాడుతూ ఉన్నారు రెగ్యులర్గా. అండ్ డిఈఓ అండ్ వాళ్ళ టీంలో ఇన్స్పెక్షన్స్ కూడా రెగ్యులర్గా టేకప్ చేస్తున్నారు. So there are no issues right now.
Madam, గతంలో చూసినట్లయితే నల్గొండ జిల్లా హెడ్ క్వార్టర్లో ప్రైవేట్ స్కూల్స్ అయితే నామ్స్కు విరుద్ధంగా చేస్తున్నారు. దానికి DO కూడా కంప్లైంట్ పోయింది గతంలో లాస్ట్ ఇయర్ బ్యాక్. ఇప్పుడు దాన్ని ఎట్లా మీరు గైడ్ చేస్తారు? దానికి సంబంధించిన టోల్ ఫ్రీ నెంబర్ కాదు, సంబంధించిన తల్లిదండ్రులు కూడా ఫీజులు కట్టలేక చాలా మంది విద్యార్థులను కూడా స్కూళ్ళలో బంధించినటువంటి పరిస్థితి. దానికి మీరు ఏ విధంగా గైడ్ చేస్తున్నారు?
మాకు ఏది స్పెసిఫిక్ కంప్లైంట్ రాలేదండి. కంప్లైంట్ వస్తే కనుక definitely we will take action. ఎవరైనా పేరెంట్స్ కూడా అలాంటి ఇబ్బందులు గురి అవుతుంటే మా డిఈఓ ఆఫీస్కి ఇమీడియట్గా కాంటాక్ట్ చేయండి, లేకపోతే కలెక్టరేట్లో కూడా వారు పిటిషన్ ఇవ్వచ్చు.
ఇది ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి. ఓవరాల్ గా చూసుకున్నట్లయితే తెలంగాణ వ్యాప్తంగా జరుగుతున్నటువంటి నూతన పాఠశాలలోని విద్యార్థులు స్వేచ్ఛగా తమ విద్యను అభ్యసించుకొని ప్రధానంగా అన్ని సమస్యలు కూడా పరిష్కరిస్తారు. పూర్తి స్థాయిలో ఏర్పాటు కూడా చేసినట్లు కూడా తెలిసినటువంటి పరిస్థితి. కెమెరామెన్ శంకర్తో శ్రీనివాస్, ఉమ్మడి నల్గొండ జిల్లా, BRK news.